ఏ మాట అయితే చెప్పావో అదే నువ్వు చేస్తున్నావు.
హ్మ్.
ఏమని తప్పుడు కేసులు పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు మిథున్ రెడ్డిను రెడ్డప్ప ఇంట్లో కూర్చుంటే వాళ్ళ ఇంటి మీద దాడికెళ్ళి వాళ్ళ వాహనాలు తగలబెట్టి వాళ్ళ మీదనే కేసులు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకా అప్పుడు న్యాయం ఏంటి? ఇంకా నువ్వు చెప్పేది నీకు న్యాయం అడిగే హక్కు ఎక్కడుంది?
హ్మ్.
ఎక్కడ?
హ్మ్.
అదే కదా జరుగుతుంది.
హ్మ్. వినుకొండ ఘటనను కూడా వైసీపీ రాజకీయం చేయాలని చూస్తుంది.
వాళ్ళ కార్యకర్త చచ్చిపోతే ఏమంటారు?
వాళ్ళ వెర్షన్. హ్మ్.
రాజకీయం వెళ్ళి కలవకుండా లేదులే చంద్రబాబు గారు చూసుకుంటారులే అని ఇంట్లో కూర్చుంటాడా?
హ్మ్. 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 అంటే వీళ్ళు చెప్పేదైతే అసలు అతను మా కార్యకర్తే కాదు, వాళ్ళిద్దరే కొట్టుకు చచ్చారు.
నువ్వు ఇదివరకు అట్లాగే తెలుగుదేశం వాళ్ళకి జరిగినప్పుడు అట్లాగే ఉండేది.
హ్మ్.
ఇవన్నీ కామను, నోటి మాటలు కాదు కదా, విజువల్ కనబడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అతను అంతకుముందు వైసీపీ నిజం, తర్వాత టీడీపీలోకి వచ్చిన మాట నిజం, అది తేడా.
అవును. హ్మ్. హ్మ్. ప్రతీకార రాజకీయాల మధ్య సెకండ్ స్థాయి నాయకులు లేదంటే కింది స్థాయి వీళ్ళ కార్యకర్తలు బలైపోతున్నారా ఇటువంటి ఘటనల్లో?
ఖచ్చితంగా ఇక ఇంకేం లేదు.
హ్మ్.
ఇప్పటికైనా సరే నాయకులు కూర్చుని శాంతి భద్రతలు కాపాడాలనుకోపోతే, ఇంతకుముందు ఇట్లాంటి చిన్న సంఘటన జరిగినా స్పందించి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు స్పందించి ఏంటిది అదుపు చేయండి అని చెప్పకపోతే,
హ్మ్. హ్మ్. అంటే కూటమిలో లేకుండా ఉంటే ఆయన స్పందించేవారేమో ఈ పాటికి.
అది కాదు, కూటమిలో ఉంటే మాత్రం కూటమిలో.
హ్మ్.